Hello beautiful people, batter నేను రెగ్యులర్గా ఇంట్లో యూస్ చేసే బ్యాటర్. చాలా హెల్దీ అండ్ టేస్టీగా ఉంటాయి దోశలు, చాలా క్రిస్పీ కూడా. 1 గ్లాస్ రాగులు, 1 గ్లాస్ పెసలు, 1 గ్లాస్ మినప్పప్పు, 1.5 గ్లాస్ రైస్, కొంచెం మినప్పప్పు ఎక్స్ట్రా యాడ్ చేశాను, 1 స్పూన్ మెంతులు. బాగా వాష్ చేసి వాటర్ వేసి నానబెట్టండి. మినిమం 8 అవర్స్ నానాలి. నేను మార్నింగ్ నానబెట్టాను. 8 గంటల తర్వాత ఇలా నానింది. ఇది బాగా వాష్ చేసి మళ్ళీ మిక్సీ పట్టాను. మళ్ళీ ఇది ఫెర్మెంట్ అవ్వాలి. సో నేను నైట్ మిక్సీ పట్టాను కాబట్టి తర్వాత రోజు మార్నింగ్ వరకు ఫెర్మెంట్ చేశాను. ఒక గిన్నెలో కాకుండా ఇంకో గిన్నెలో కూడా వేసుకోండి, ఎందుకంటే ఇది బాగా ఉబ్బుతుంది. నేను 2 గిన్నెల్లో వేసాను ఆ పిండి. చూడండి ఎంతలా పొంగిందో. ఇంత బాగా పొంగితే దోశలు కూడా చాలా బాగా వస్తాయి. ఫెర్మెంట్ అవుతేనే దోశలు బాగుంటాయండి. చూడండి, వేరే గిన్నెలో కూడా వేశాను, అది సగానికి పైగా పొంగింది. చూసారా? పిండి వారం రోజుల పైనే నిలువ ఉంటుందండి. సో నేను కొంత పిండి ఫ్రిడ్జ్లో పెట్టేసి ఈరోజు కావాల్సిన పిండి మాత్రం చిన్న గిన్నెలోకి తీసుకుంటాను. మళ్ళీ ఎప్పుడు మనకు కావాలో అంత పిండి ఒక చిన్న గిన్నెలోకి తీసుకొని కొంచెం సాల్ట్ కలిపి దోశలు వేసుకోవటమే. ఈ దోశల్లోకి పల్లీల చట్నీ చేస్తున్నానండి. ఇది ముగ్గురికి క్వాంటిటీ. నేను డైలీ పల్లీల చట్నీ చేస్తాను. 3 పచ్చిమిర్చి, కొంచెం కొబ్బరి, ఎండు కొబ్బరి కట్ చేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. చిన్న టీ గ్లాసుడంతా పల్లీలు, చిటికెడు చింతపండు. ఫ్రై చేయడం కోసం మస్టర్డ్ ఆయిల్ యూస్ చేస్తున్నానండి. చలికాలంలో మస్టర్డ్ ఆయిల్ యూస్ చేస్తే స్కిన్ చాలా గ్లోయీగా ఉంటుందంట. నేను కర్రీస్లో కూడా ఈ ఆయిలే యూస్ చేస్తున్నాను. మీరు కూడా ట్రై చేయండి. పచ్చిమిర్చి ఫ్రై అయ్యాక, పల్లీలు బాగా ఫ్రై అయ్యాక కొబ్బరి, చింతపండు కూడా వేసి ఫ్రై చేయండి. నువ్వులు కూడా వేసుకుంటే బాగుంటుందండి పల్లీల చట్నీలో. నా దగ్గర నువ్వులు లేవు ఆ రోజు, అందుకే వెయ్యలేదు. మీరు ఎప్పుడైనా పల్లీల చట్నీలో నువ్వులు వేయాలి అనుకుంటే 100 గ్రాముల నువ్వులు తీసుకొని ఆయిల్ లేకుండా చిటపట్లాడేలా ఫ్రై చేసుకొని ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకోండి. పల్లీ చట్నీ చేస్తున్నప్పుడు మిక్సీ పడుతున్నప్పుడు ఒక 2 స్పూన్స్ ఫ్రై చేసిన నువ్వులు కూడా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ మిక్సీ పట్టండి. పల్లీల చట్నీలో తాలింపు వేస్తే పల్లీల చట్నీ రెడీ. తాలింపు వేస్తున్నప్పుడు ఆయిల్ వేడెక్కిందో లేదో ఎలా తెలుసుకోవాలంటే కొంచెం ఆవాలు ఫస్ట్ వేసి అది చిట్టపట్లు ఆడుతుంది అంటే మిగతా తాలింపు దినుసులు కూడా వేస్తే తాలింపు ఫాస్ట్గా అవుతుంది. అంతే, పల్లీల చట్నీ రెడీ. పక్కన పెట్టుకోండి. ఇప్పుడు దోశలు వేసుకుందాం. దోశల కోసం కొంచెం వాటర్ అండ్ కొంచెం సాల్ట్ వేసి కలుపుకొని పక్కన పెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసి దోశ పెనం పెట్టండి. ఈ దోశ పెనం సీజనింగ్ చేయటం ఫస్ట్ ఆయిల్ రాసి సీజనింగ్ చేయటమే. అండ్ నాకు అనుభవంతో అర్థమైంది ఏంటంటే, మనకి గ్యాస్ కింద పొయ్య నాలుగు వైపులు వస్తే, పెనానికి హీట్ సరిగ్గా అందితే దోశ చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. దోశ పెనానికి వేడి సరిగ్గా అందకపోతే దోశ పర్ఫెక్ట్గా రాదు. సీజనింగ్ ఇదంతా ఏం లేదు, కొంచెం ఆయిల్ రాస్తే చాలు, దోశ చాలా నీట్గా వస్తుంది, క్రిస్పీగా వస్తుందండి దోశ, చాలా బాగుంటుంది. ఇది చాలా healthy and tasty dosa. Normal దోశల కంటే కూడా చాలా బాగుంటాయి ఈ దోశ పిండి బ్యాటర్. మీరు కంపల్సరీ ట్రై చేయండి. ఒక్కసారి ఈ బ్యాటర్ ట్రై చేశారంటే నార్మల్ దోశ పిండి ఇంకా మళ్ళీ వెయ్యమంటే వెయ్యరు, అంత బాగుంది దోశ బ్యాటర్. చూసారా, క్రిస్పీగా కూడా ఉంది, చాలా టేస్టీగా ఉందండి. ఒక్కసారి ట్రై చేసి చూసి చెప్పండి. నేను ఈ దోశ బ్యాటర్ స్టార్ట్ చేశాక నార్మల్ దోశ బ్యాటర్ వేయటం మానేశాను, అంత బాగుంటుంది batter. Thanks for watching. Please like, share and subscribe to my channel. Bye.